ఆరాధనకు సహాయకరంగా లేవియ కాండం ఆరాధనకు సహాయకరంగా లేవియ కాండం మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క అంత్రముల లోపలి క్రొవ్వును, అంత్రముల మీది క్రొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీదనున్న డొక్కల మీదనున్న క్రొవ్వును, కలేజం మీదను మూత్ర గ్రంథముల మీదనున్న వాపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. ఆరాధనకు సహాయకరంగా మనము చదువుకున్న లేఖన భాగములో ఒక మాట ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. యెహోవాకు హోమముగా అర్పింపవలెను. యెహోవాకు హోమముగా అర్పింపవలెను. హోమము అంటే దే యెహోవా దేవునికి అర్పించే బలి లేదా హోమం అని అర్థం. ఇది దేవునికి ప్రీతికరమైన సువాసనగా భావించబడుతూ ఉంది. హోమము అనేది ఒక రకమైన బలి. ఇది దేవునికి అర్పించే అర్పణ. దీనిలో జంతువులు లేదా ఆహార పదార్థములను బలిపీఠం మీద దహనము చేస్తారు. యెహోవాకు హోమము అర్పించడం ద్వారా ప్రజలు దేవుని పట్ల తమ భక్తిని, విధేయతను, కృతజ్ఞతను తెలియజేస్తారు. ఇది దేవునికి ఇష్టమైన సువాసనగా పరిగణించబడుతూ ఉంది. కొన్ని సందర్భాల్లో యెహోవాకు హోమమును అర్పించడం అనేది పాప పరిహారార్థ బలిగా కూడా ఉపయోగించబడుతుంది అనేది మనము పాత నిబంధన గ్రంథములో గ్రహించగలుగుతూ ఉన్నాం.
హోమము లేదా యెహోవాకు హోమ బలి, ఇది క్రీస్తుతోనూ తండ్రైన దేవునితోనూ సహవాసానికి గుర్తుగా కూడా ఉంటుంది అనేది మనకు బైబిలే గుర్తు చేస్తూ ఉంది. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో వ్రాయబడిన మాట కూడా నేను మీకోసమై చదువుతాను. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను అనే మాట కనిపిస్తుంది. పాత నిబంధనలోని హోమ బలి క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తును మనకు సూచిస్తూ ఉంది. యేసుక్రీస్తును మనకు గుర్తు చేస్తూ ఉంది. యేసుక్రీస్తు శరీరము యేసుక్రీస్తు యొక్క రక్తానికి సూచనగా పాత నిబంధన హోమ బలి సాదృశ్యంగా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దానిని ఆశీర్వదించాడు, విరిచారు, తన శిష్యులకు ఇచ్చారు. మీరు తీసుకొని తినండి, ఇది నా శరీరము అన్నాడు. రొట్టె తీసుకొని నా శరీరము అంటున్నాడు. రొట్టె తీసుకొని దాన్ని విరిచి ఇది నా శరీరము, మీరు తీసుకొని తినండి, నా శరీరము మీరు తీసుకొని తినండి. ఎందుకు? ఎందుకు ఆయన శరీరం తినాలి? తినడం వల్ల ప్రయోజనం ఏమిటి? అవునా అని ఆలోచన చేస్తే ఆయన చెప్పాడు కాబట్టి, లేదా తన శరీరానికి సూచనగా ఆధారంగా ఉంది ఈ రొట్టె, ఆయన శరీరానికి సూచనగా ఉంది, అందుకోసమే మీరు తీసుకోండి తినండి అని జ్ఞాపకానికి తీసుకొని వచ్చాడు.
అదే కోణములో ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, మీరందరూ త్రాగండి, దీనిలో ఉంది, మీరందరూ కూడా త్రాగండి అన్నాడు. ఒకటి పాత్రలో రొట్టె మనకు కనిపిస్తూ ఉంది. రెండవదిగా గిన్నెలో రసం మనకు కనిపిస్తూ ఉంది. ఒకటి శరీరము, రెండవది రక్తం. ఆయన శరీరం రొట్టెకు సాదృశ్యంగా, ఆయన రక్తము రసమునకు సాదృశ్యంగా ఆయన వారికి ఇచ్చినట్టుగా ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. అందుకోసమే ఇట్లా అన్నాడు, ఇది నా రక్తము, ఇది నా శరీరము, ఇది నిబంధన రక్తము అన్నాడు. నిబంధన రక్తం అనేది ప్రభు వారికి గుర్తు చేసినట్టుగా ఈ వచనం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడు ఆయన, నేను శ్రమపడ శ్రమపడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని, అది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడను దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో అనెను అనే మాట ఉంది. ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తులు పంక్తిని కూర్చుండిరి. ఆయన అపోస్తులు పంక్తిని కూర్చుండిరి. వారు భోజనం చేయడానికి కూర్చున్నారు. అప్పుడు అన్నాడు ఆయన, నేను శ్రమ పడక మునుపు, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని అన్నాడు. పస్కాను సిద్ధం చేయమంది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. అవునా? మీరు వెళ్ళండి, మన కోసం పస్కాను సిద్ధం చేయండి అని చెప్పిన వాడే ఏమంటున్నాడు? నేను భుజించాలనుకున్నాను కానీ, ఆశపడుతుని కానీ అది కుదరలేదు అన్నట్టుగా ఆయన మాట్లాడినాడు.
అది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడూ నేను దాన్ని భుజింపను అన్నాడు. అవునా? భుజింపనని మీతో చెప్తాడు. శ్రమ పడక మునుపు ఆయన శ్రమ పొందినాడు. అవునా? శ్రమ పడక ముందు ఆ మాట చెప్పాడు. ఆయన శ్రమను పొందినట్టుగా దేవుని వాక్యం చెబుతాడు. పదిహేడు చూడగా ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో మీరు పంచుకోండి అన్నాడు. మీరు పంచుకోండి, దీన్ని మీరు పంచుకోండి. ఆయన శరీరమును పంచుకొనుట, రక్తమును పంచుకొనుట వీరు పంచుకున్నారు. ఆయన చెప్పాడు కాబట్టి వీళ్ళు పంచుకున్నారు. అదేవిధంగా ఆయన సిలువ వేయబడిన తర్వాత ఆయన అంగీని కూడా వాళ్ళు కదా, వస్త్రాలు వారు పంచుకొనిరి అన్నమాట. వారు పంచుకున్నారు, ఆయన వస్త్రాలను పంచుకున్నారు. కానీ అపోస్తులు మాత్రము ఆయన శరీరమును రొట్టెను, ఆయన రక్తమును రసమును వాళ్ళు పంచుకున్నారు. అనగా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు ఆయన శరీరములో పాల్పంపులు పొందారు, ఆయన రక్తములో వాళ్ళు పాల్పంపులు పొందినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వారు పంచుకొని అనే మాట వ్రాయబడి ఉంది. కాబట్టి మనకు అర్థమైన విషయం ఏమిటంటే, ఈ లేవీయ కాండము మూడవ అధ్యాయానికి వస్తే ఇక్కడ కనిపించే ఈ మాటలు మనం చూడాలి కొంత. అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క అంత్రముల లోపలి కురవును అనే మాట కనిపిస్తుంది. మనం చెప్పుకున్నట్టుగా దేవునికి బలి అర్పించుట, అది సమాధాన బలి, నిర్దోషమైన బలి, అవునా? హోమము, సువాసన గల హోమము, లేదా అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అనే సంగతులు మనకు ఐదవ వచనంలో కనిపిస్తుంది. దేవునికి ఇష్టమైన బలి అర్పించాలా, దేవునికి ఇష్టమైన ఆరాధన కూడా చేసేవారుగా ఉండాలి. ఆయన మెచ్చే ఆరాధన, ఆయనకి ఇష్టమైన ఆరాధన, ఆయన కోరుకున్న ఆరాధన మనము చేయాలి అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా దేవుని వాక్యము ద్వారా మనము విన్న ఈ మాటలను బట్టి ప్రభువును మనము ఆరాధించు వారమై ఉండాలి. ఎలా ఆరాధించాలంటే మరి నిర్దోషులుగా ఉండి దేవుణ్ణి మనము ఆరాధించు వాళ్ళమై ఉండాలి. ప్రభుకి ఇష్టంగా జీవించి మనం ప్రభువును ఆరాధించు వాళ్ళమై ఉండాలి అని ఈ వచనాలు చెబుతున్నాయి. ఆ విధంగా దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధన చేద్దాం.